నమస్కారాలు అన్న.
నీ పేరు చెప్పండి.
నా పేరు శ్యామల, నా రాత నుంచి వచ్చినాను సార్. నేను మీరు ఇచ్చిన పథకాలు మాకు అన్నీ బాగా అందినాయి సార్. మాకు రైతు భరోసా వచ్చింది సార్, నాకు చేయూత వచ్చింది, ఒకటి వచ్చేసి ఆసరా వచ్చింది సార్, నాకు ఇల్లు వచ్చింది, వడ్డీ డబ్బులు వచ్చినాయి.
నువ్వు చేయి పట్టుకోకు, మా అమ్మకి ఇచ్చేసి.
నాకు ఆసరా డబ్బులు వచ్చినాయి సార్, నాకు చేయూత వచ్చింది, రైతు భరోసా వచ్చింది, వడ్డీ డబ్బులు వచ్చినాయి, జగనన్న తోడు వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది సార్ నాకు. అయితే మాకు ఈ కలలు నెరవేరకపోయేవి, మీరు వచ్చినందువలన మా కలలు ఈరోజు నిజమైనాయి. ఈ జగనన్న మళ్ళీ మళ్ళీ మాకు ఈ ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఇవి ఎవ్వరు వద్దు సార్, మీరే రావాలి. మీలాంటి వాడు రాడు రాబోడు, మీరే రావాలి సార్. మాకు ఆరు నూరైనా నూరారైనా మీరే కావాలి సార్ మాకు. jaijagan, జై jaijagan, మేము సిద్ధం సార్.
ఏం పేరు అక్క మీ పేరు?
అమ్మ పేరు చెప్పండి.
అక్క పేరు ఏం పేరు? మాట్లాడిన అక్క పేరు?
అక్క పేరు చెప్పండి.
రాతన సార్, మాది శ్యామలాదేవి. నేను శ్రీదేవమ్మక్క మా అక్క సొంతం నాకు.
thank you అక్క.
Thank you sir. Sir ఒక విషయం సార్, రైతులు చాలా ఉన్నాము, మాకు ఈ రైతు రుణమాఫీ చేపిస్తే సార్ మీరు ఇంట్లో కూర్చున్నా మేము వేసి గెలిపిస్తాం సార్. ఓటమికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం సార్, రైతులను ఆదుకోండి సార్ మీరు.
వరాలు కోరితే ఇచ్చే విష్ణుమూర్తిలా కనపడుతున్నాడు అన్న మనకి.